నమస్కారం, ఏజీఎస్ న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర యువత ఆశాజ్యోతి నారా లోకేష్ జన్మదిన వేడుకలు, సేవతో కూడిన రాజకీయానికి ప్రతీకగా కార్యక్రమాలు. యువకుల అధినేతగా, యంగ్ డైనమిక్ లీడర్గా రాష్ట్ర యువత భవిష్యత్తుకు దిశానిర్దేశం చేస్తున్న రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ జన్మదిన సందర్భంగా అనంతపురం జిల్లా కమలానగర్లోని మహిళా నిరాశ్రయుల ఆశ్రమంలో సేవా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వీరశైవ లింగాయత్ అండ్ లింగ బలిజ welfare and development corporation chairperson, Telugu మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి తుల్జాపూర్ స్వప్న ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా వృద్ధులతో కలిసి కేక్ కటింగ్ చేయడం, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం, వృద్ధ మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తుల్జాపూర్ స్వప్న మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ఆశయాలకు ప్రతిరూపంగా, తండ్రికి తగ్గ కొడుకుగా రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తున్న యువ నాయకుడు నారా లోకేష్ రాజకీయాల్లో కొత్త సంస్కృతికి నాంది పలుకుతున్నారని పేర్కొన్నారు. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు, IT కంపెనీలను తీసుకువచ్చే దిశగా మంత్రివర్యులు నారా లోకేష్ చేపడుతున్న చర్యలు రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించనున్నాయని ఆమె అన్నారు. యువతకు ఆశ, మహిళలకు భరోసా, పేదలకు అండగా నిలుస్తున్న నాయకుడిని నారా లోకేష్ గా నిలుస్తున్నారని కొనియాడారు. ఇంతటి విజన్ కలిగిన నాయకత్వం గల క్రమశిక్షణతో కూడిన పార్టీలో పనిచేసే అవకాశం లభించడం తన పూర్వజన్మ సుకృతమని, రానున్న రోజుల్లో మంత్రివర్య నారా లోకేష్ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని ఆమె విశ్వాసం వ్యక్తం చేశారు.
నమస్తే మేడం.
మేడం తినిపిండి. మీరు మేడంతో ఉంటారా? క్లాప్స్, క్లాప్స్, క్లాప్స్ కొట్టండి. మేడం తినిపి. అవా అవా, మేడం తినిపి. లే లే లే, కొద్దిగా ఊరికే తినకుండా ఉండే అట్లా అట్లా అట్లా. పెట్టువా సరస్వతివా, పెట్టు మేడం. క్లాప్స్. వచ్చేయండి, వచ్చేయండి.
సార్, మీకు పాన్ సార్. వచ్చేయండి. తీసుకున్న వాళ్ళు వచ్చేయండి. వచ్చేయండి.
రైట్.
అక్క, ఇక్కడ చూడండి అక్క.
భాగ్యమ్మ. బయట ఇంకా వాళ్ళ దగ్గరకు వాళ్ళే తీసుకుంటారు.
ఓకే లెక్క.
బయట ఒక ఆయన ఉన్నారు. నువ్వు బయట ఒక బయట బయట ఒక ఆయన ఉన్నారు.
వాయిస్ ఇస్తే మీరే తీసుకోండి వాయిస్. పెద్దమ్మ రొంత ముందరకు జరుపుతారా? మీరు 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 జరగండి.
అందరికీ నమస్కారం. ఈరోజు యువగళం రథసారథి, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా కమలానగర్ నందు వృద్ధాశ్రమంలో ఈరోజు మా యువ నాయకుడి జన్మదిన వేడుకలు మేము ఇక్కడ జరుపుకుంటున్నాము. నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఈరోజు ఎంతటి శుభదినం అంటే, గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడైనటువంటి నారా లోకేష్ గారు తండ్రి బాటలోనే ముందుకెళ్తున్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు ఎంతో మంది యువతకు కూడా మేమున్నాను అని ఒక భరోసాని కల్పించి ఎంతో మంది నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నారు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు. మరీ ముఖ్యంగా ఈరోజు పుట్టినరోజు అని కూడా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అనే ఉద్దేశం కూడా లేకుండా యువ నాయకుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం కంపెనీలను తీసుకురావాలి, నిరుద్యోగ సమస్యను పోగొట్టాలి అనే ఉద్దేశంతో దావోస్ నందు పర్యటనలో 4 రోజుల నుంచి ఉన్నారు. ఇది చాలా హర్షించాల్సిన విషయం. ఎంతో మంది దిగ్గజాలను కలిసి ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా కూడా అడుగులు వేస్తున్నందుకు, అలానే ఇంతటి యువ నాయకుడు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంలో ఈ రోజు మేమందరం పనిచేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా యువ నాయకుడు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని చూస్తూ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని ప్రతి ఒక్కరి ఆకాంక్ష, ఈ ప్రతి ఒక్కరి యువతకైతేనేంటి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజల అందరికీ కూడా ఇది ఒక ఆకాంక్ష. ఖచ్చితంగా నెరవేరుస్తారు. రానున్న ఎలక్షన్స్ లో మా యువ నాయకుడు ముఖ్యమంత్రి కావడం తథ్యం. Thank you. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదం. Thank you.